Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు, పార్టీ జిల్లా లీగల్ సెల్ కార్యదర్శి అడ్వకేట్ వరికూటి నాగరాజు ఈరోజు దర్శిలో అడ్వకేట్ మునగా వెంకటసాయి కుటుంబంలో జరిగిన శుభ కార్యక్రమంకు హాజరై ఆశీర్వదించడం జరిగింది. అలాగే విద్యావేత్త తోట అక్కిశెట్టి వారి వివాహ వేడుక కార్యక్రమమునకు వరికూటి హాజరై ఆశీర్వదించడం జరిగింది.